అయితే మనం కార్యక్రమం ముందరనే ఒక మౌనం పాటించవలసిన అవసరం ఉన్నది, కానీ మనం చేయలేకపోయాం. అహ్మదాబాదులో విమాన ప్రయాణంలో జరిగినటువంటి దుర్ఘటన యావత్ ప్రపంచమే దిగ్భ్రాంతిలో ఉన్నటువంటి సందర్భాల్లో మనం ఈ ఉత్సాహాలు చేసుకుంటున్నాం. కూర్చుని అయినా సరే ఒక్క నిమిషం పాటు మౌనాన్ని పాటిద్దాం. ఓం. ఇంత రంగరంగ వైభవంగా జరగాలంటే దీని వెనకాల ఎంతో ప్రయాసాలకు చాలా కష్టంగా ఉంటుంది. వాటిని ఒకసారి జ్ఞాపకం చేద్దాం. మొట్టమొదటగా ఈ ఆలయాన్ని శుభ్రం చేసినటువంటి వాళ్లకు గట్టిగా మనం చప్పట్లతో వాళ్ళని సత్కరిద్దాం. ఆ తర్వాత మన ముందు వేలాడుతున్నటువంటి ఈ యొక్క ఆకాశ పత్రిక దేవతలను ఆహ్వానించినట్లుగా ఆ యొక్క ధ్వజారోహణ చేసినటువంటి ఆ బొమ్మ మంచిగుంటే మరి సత్యన్న కొట్టండి, ఆ బొమ్మ మంచిగా లేకపోతే వారి సతీమణి కొట్టండి చప్పట్లు. ఇద్దరికి గట్టిగానే చప్పట్లు కొట్టాలి. ఆయన ఆదేశించారు, వారు చేశారు.
నేను నేను నాకు అబ్జెక్షన్ ఉందండి ఇక్కడ. ఈయన ఏం సహకరించట్లేదు ఆవిడకి, ఆవిడ స్వయం కృషే నిజంగా.
సంతోష్ గారు,
ఈయనకి ఊరు పనులే సరిపోతున్నాయి కానీ ఇంట్లో ఎప్పుడు చూస్తున్నాడు ఆయన?
సంతోష్ గారు, అమ్మ సంతోష్ అమ్మ, ఆ చప్పట్లను ఆలకించవలసిందిగా కోరుతున్నాం.
విన వినపడవా వినపడాల్సిన వాళ్ళకి వినపడలేదా? అయితే నేను నేను ఆ గ్రూప్లో కూడా పెట్టాను, కేవలం సంతోష్ పేరే పెట్టాను, ఈయన పేరు పెట్టలేదు. ఎందుకంటే ఈయన సహకరిస్తే ఇలాంటి వేల చిత్రాలు వచ్చేవి, సహకరించట్లేదు పాపం ఆవిడ. మన అందరికీ కూడా అమ్మ హృదయపూర్వక అభినందనలు, మంచి కళాకారిణి. ఇక్కడ ఇందులో అందులో రెండు విషయాలు, ఒకటి గణేష, గణేష్లోనే ఓం ఉంది ఏమండి, అది చాలా ఆ యొక్క భావనే చాలా మంచిగా అనిపించింది, చాలా చక్కగా చేశారు. గణేష్ ఉన్నాడు, అది చాలా విశేషం, చాలా సంతోషం.
సార్, ఫస్ట్ పదేళ్ళు వార్షికోత్సవం చేసుకుంటున్నాం కదా, మరి గుడి స్థాపన ఎంత కష్టపడితే అయింది అది చెప్పకుండా వార్షికోత్సవం పదేళ్ళు ఎట్లయితుంది?
నిన్న చెప్పినామమ్మా, నిన్న అన్నగారు అదే వర్షించారు. తర్వాత మీకు చిట్ట చివరిలో అవకాశం ఇద్దాం, ఈ భువన విజయం పూర్తి అయినాక
పర్వాలేదు, మాకు ఇవ్వాలని కాదు.
లే ఎవరికొకరికి, ఎందుకంటే అది కూడా మనం గతం లేనిదే భవిష్యత్తు లేదు కాబట్టి జై శ్రీరామ్ అది కూడా చెప్పుకుందాం. ఆ తర్వాత.